నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
చెన్నూరు భీమారం మండలంలోని నకిలీ డాక్టర్లపై TGMC మరియు IMA బృందం ఆకస్మిక దాడులు. చెన్నూరు పట్టణంలోని శ్రీకిరణ్ ఆసుపత్రి నడుపుతున్న బండారి లక్ష్మణ్ మరియు భీమారంకి చెందిన రంజిత్ కుమార్ అనే ఇద్దరు నకిలీ వైద్యులను గుర్తించిన అధికారులు. పెద్ద సంఖ్యలో యాంటీబయాటిక్స్, నొప్పి మందులు, ఫ్లూయిడ్స్, ఇతర హై షెడ్యూల్ మందులను సీజ్ చేసిన అధికారులు. నకిలీ వైద్యులపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు.
ఏం డాక్టర్ అండి? ఆర్ఎంపీ. ఆర్ఎంపీలు ప్రాక్టీస్ చేయడానికి లేదని చెప్పినాను కదా. సరే, ఓకే. అందరం ఎన్ఎంసీ నుంచి ఇన్స్ట్రక్షన్స్ తోటి వచ్చామండి. ఇదేమి ఐవీ క్యాన్లనా? ఫ్లూయిడ్స్ ఉన్నాయా?
వాళ్ళకి వాళ్ళకి ఫోన్ చేయ ఒకసారి. వాళ్ళకి వాళ్ళకి
తీసుకుని వీడియో. ఏం పేషెంట్ అమ్మా మీరు? ఏమైంది మీకు? ప్రాబ్లం ఏమి? జ్వరం ఎప్పటి నుంచి ఉంది? రెండు రోజుల నుంచా? ఇక్కడ అడ్మిట్ అయి ఉన్నారా? ఆహా. ఏం జ్వరం తెలుసా మీకు? ఏం డయాగ్నోసిస్ అయిందా? ఓకే.
వాళ్ళకి ఫోన్ చేయ, ఫోన్ చేయి, ఫోన్ చేయి రమ్మని.
ఇవన్నీ ఏమి? మీ పేరేంటి?
రంజిత్ సార్.
రంజితా?
అవును సార్.
మరి పెద్ద హాస్పిటల్ పెట్టినావు కదా?
అయ్యో లేదు సార్, ఎప్పుడైనా డిహైడ్రేషన్ అట్లా అయితే చిన్న చిన్న ఇస్తాను సార్, అంతే.
డిహైడ్రేషనా? ఏంది ఇది?
అవును సార్.
స్ట్రెస్ ఏంది ఇవన్నీ?
ఏ లేదు సార్.
సార్ హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో ఇక అక్కడ కరీంనగర్లో చేశాను సార్ చిన్న చిన్న.
ఆ, ఆ, ఆ.
అయ్యా సార్.
వాళ్ళందరితో ఫోటోలు దిగేసేసి అక్కడ పెట్టినావా?
ఏ అదేం లేదు సార్.
ఆ?
ఎస్ సార్.
ఆ. ఏంటి దీనిలో ఏమేమి ఉన్నాయి?
ఏం లేదు sir, just O R S, T T injection sir, అంతే.
టైం చెప్తాను అన్నీ ప్రతి ఒక్కటి నేను చెప్పిన అన్ని తీసుకుని అక్కడ తీసుకొచ్చారు. టీటీ అక్కడ పెట్టేసేసి, టీటీ అక్కడ పెట్టు. ఈ ఇంజెక్షన్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ ఒక సెట్స్ ప్రతి ఒక్కటి ఇక్కడ తీసుకుని వచ్చేసేసి. ఈ- ఇవి ఇవేం చేస్తున్నావు? సర్జరీయా?
ఏం లేదు సార్, అలాంటి ఏం లేదు సార్. నా
సర్జరీ చేయట్లే?
ఏ లేదు సార్, నో సార్.
అన్ని సర్జికల్ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి కదా.
లేదు సార్, ఎప్పుడైనా డ్రెస్సింగ్ ఖాళీలు వస్తారు కదా, వాడికే సార్.
ఫిక్స్ చేసుకో. ఏంటిది ఇది?
అది ఫార్మసీ సార్.
ఎవరిది ఇది?
ఇది నాదే సార్.
మీదే ఫార్మసీ?
ఆ, అవును సార్, అవును సార్.
మీకు ఫార్మసీ పెట్టుకునే ఎలిజిబిలిటీ లేదు కదా?
ఉంది సార్, ఫార్మ్ డి ఉంది, B Pharm D with Pharm D కదా. లైసెన్స్ నా దాని మీదనే ఉంది సార్.
లైసెన్స్ మీదే ఉంది కదా?
ఆ, ఉంది సార్, ఇక్కడే ఉన్నాయి సార్.
ఫార్మసీ వరకు వస్తుంది అనుకుంటా.
అవును సార్, అవును సార్, అవును సార్.
ఆ, చెప్పండి.
ఫార్మసీ వస్తుంది అనుకుంటా.
అవును.